తరతరాల నుంచి మన పూర్వీకులు ఇచ్చిన అద్భుత వారసత్వ సంపద యోగా అని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సన్నాహకంలో భాగంగా విశాఖ బీచ్ రోడ్డులో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు సత్యకుమార్, డోలా బాల వీరాంజనేయ స్వామి, సవిత, బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొని యోగాసనాలు వేశారు.
తరతరాలుగా మన పూర్వీకులు వారి అనుభవాన్ని రంగరించి మేళవించి మనకు అందించిన అద్భుత వారసత్వ సంపద యోగా. ఒక అద్భుతమైన యోగా ప్రదర్శనకి విశాఖపట్నం వేదిక కానుంది. దాంట్లో విశాఖపట్నం నుంచి ఐదు లక్షల మంది పైగా భాగస్వాములయ్యి ఒక యోగాని ప్రపంచం విస్తుపోయేలాగా ప్రపంచం ముందు పెట్టే అవకాశం మనకు యో విశాఖపట్నం వాసులకు కలిగింది. ఇటువంటి అవకాశాన్ని మనం అందరము సద్వినియోగం చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేస్తున్న సందర్భంగా రెండు కోట్ల లక్ష్యాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టినప్పుడు రెండు కోట్లు సాధ్యమవుతుందా అనుకున్నాం. కానీ సగటున ప్రతిరోజు రెండు పది లక్షల చొప్పున ఇరవై రోజుల్లోనే రెండు కోట్ల మంది రిజిస్ట్రేషన్లు ఇరవై ఒకటో తేదీ నాడు యోగాలో భాగస్వామ్యం వహించడానికి చేసుకున్నారు. మారిన పరిస్థితుల్లో అనేక మానసిక రుగ్మతలు లోనవుతున్న నేపథ్యంలో చిన్న పిల్లలకి ఈ యోగాని ప్రాక్టీస్ చేయడం ద్వారా, ప్రాణాయామం నేర్పించడం ద్వారా వారిలో ఆ ఒత్తిడి తగ్గి ఏకాగ్రత పెరుగుతుంది. తర్వాత తద్వారా చదువు మీద ధ్యాస పెట్టగలరు. అదే యువతలో కూడా ఒక ఆత్మవిశ్వాసం పొందుతుంది. వయసు పెరిగిన వారిలో ఒక ఆరోగ్యకరమైన వాతావరణంలో వారు ఉండడానికి అవకాశం ఉంటుంది. మన దైనందిక జీవితంలో దీన్ని ఏ రకంగా మనం తింటామో, ఏ రకంగా పడుకుంటామో, ఏ రకంగా కార్యాలయంకి వెళ్తామో, ఏ రకంగా టీవీ చూస్తామో, ఆ రకంగా ప్రతిరోజు యోగా కోసం ఒక్క గంట సమయాన్ని ఇస్తే అనారోగ్యం బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తుంటారు, క్యూరేటివ్ మెజర్స్ కన్నా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలని. అనారోగ్యం బారిన పడిన తర్వాత, ఆరోగ్యం చెడిపోయిన తర్వాత దానికి చికిత్స అందించడం కన్నా ఆ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అనారోగ్యం మన దరిదాపులకు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వ్యక్తిగతంగా మన అందరికీ ఉంది. కుటుంబంలో మన కుటుంబ సభ్యులు కూడా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన అందరికీ ఉంది.
ప్రజల్లో ఆరోగ్యం పట్ల అవగాహన, వారి యొక్క శ్రద్ధ పెంచాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అందరూ కూడా యోగా జీవితంలో భాగస్వాములు చేయాలి. కౌంట్ డౌన్ దగ్గరకు వచ్చేసింది. ఇంకా రెండు రోజుల ఎల్లుండి ఈ సమయానికి ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఈ యోగా కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుని ఒక సరికొత్త రికార్డుని ఈ సాగర తీరం వేదిక కాబోతున్నందుకు విశాఖ ప్రజలందరూ తప్పనిసరిగా పార్టిసిపేట్ చేయాలి. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ ప్రజ కార్యక్రమంలో రెండు కోట్ల మంది భాగస్వాములు కావాలి.